కేక, కేక! అబ్బో!
చేయనివి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రాగా సంజీవ గారు గొల్లలతోటి వాస్తవ్యులు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందజేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆహా, పోరాడాలా? ఇరవై ఐదు వేల రూపాయల కట్ట.
CBL Ongole bulls ఇప్పుడు కానీ రాదు వీడియో అప్లోడ్ చేసేది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. నక్కలదొడ్డి రమణ గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందజేశారు. కంచర్ల కమలాకర్ గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా, ఆ తదుపరి పద్దెనిమిదవ నెంబర్ వారు తీసుకురావాలా? ఆర్ఆర్ బుల్స్ వి అంకిత గారు నల్గొండ వారు ఆలస్యం చేయరాదు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పెద్దటి చిన్న సంజీవ గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందజేయడం జరిగింది. రెండు వందల రూపాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. గేరు మార్చాలా, రైతు దొక్కాలా? ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహా ఆహా ఆహా. కొనకొండ్ల పాపనపల్లి దేవేంద్ర గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పెద్ద ఓబయ్య గారు పుల్లయ్య వారి జత నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కడకలపల్లి పుల్లయ్య గారు ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అబ్బో, ఆహా, పూర్తిగా టచ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషం యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా అన్నా. ఎద్దుల వాళ్ళు అక్కడ నీళ్ల కోసం పైపులు ఇప్పుతున్నారంట, జాగ్రత్త. పైపుల లైన్ పోతాయి. కమిటీ వారి విజ్ఞప్తి మేరకు సహకరించాలా. ట్యాంకర్లో నీళ్లు దండిగా ఉన్నాయి ఇక్కడ, వాటిని వాడుకోవాలా. ఆహా, దేవస్థానం వారికి ఇబ్బంది కలిగేకూడదు, సహకరించాలా ఎద్దుల వాళ్ళు. ఇక్కడ ట్యాంకర్ల దగ్గర దండిగా ఉన్నాయి వాటర్, వాటిని వాడుకోవాలా. ఆహా ఆహా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషం యాభై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పుల్లయ్య గారు, చాబాల గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి పద్దెనిమిదవ జత వారు అంకిత గారు కాడిగట్టాల మీరు నెలకొండ గ్రామం వారు పూర్తిగా టచ్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా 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 పోరాడాలా? ఆహా సమయం ఆఖరి ఏడు రెండు నిమిషాలు. ఆహా ఆహా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా కేక కేక సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నా కర్ర. ఆహా ఆహా ఏనండి? ఆహా సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. టచ్కాల పూర్తిగా. పదవ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ఆర్ఆర్ బుల్స్ వారు తీసుకురావాలా? శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద ఓబయ్య గారి పుల్లయ్య గారు, చాబాల గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి చేత వారి కేటాయించినటువంటి పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పది రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి అరవై ఏడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా మూడు వేల అరవై ఏడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవండి ఆ జత.